నమస్కారం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుడు మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మరి నేటి పాత్రికేయ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఇటీవల కాలంలో మీరు చూస్తుంటారు గత నెల శ్రీకాకుళం జిల్లా కలెక్టరేట్ వద్ద పాడి రైతులంతా కూడా ఒకరోజు ధర్నా చేయటం జరిగింది మరి అలాగనే విజయనగరం జిల్లాలో సైతం కలెక్టరేట్లో డైరీ ఫార్మర్స్ అందరు కూడా వెళ్ళి ధర్నా చేశారు ఒకరోజు మరి దానికి ముందు నెల విశాఖపట్నంలో సైతం విశాఖ డైరీ వద్ద కానీ కలెక్టరేట్ వద్ద కానీ గా ప్రొటెస్ట్ చేశారు నాట్ ఓన్లీ ఇన్ ఉత్తరాంధ్ర ఎక్రాస్ ది స్టేట్ అక్రాస్ ది స్టేట్ ఎస్పెషల్లీ ఇన్ రాయలసీమ డిస్ట్రిక్ట్స్ చిత్తూరు కడప ఈవెన్ ఇన్ ప్రకాశం అన్ని జిల్లాల్లో కూడా కలెక్టరేట్లు వద్ద పాడి రైతులు ధర్నా చేయటం అనేది ఇది ఒక కొత్త ట్రెండ్ మరి ఇదేదో పాడు రైతులు ఎవరో ప్రొవోకేట్ చేస్తే చేసినటువంటి ధర్నాలు కాదు లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొవోకేట్ చేస్తే జరిగినటువంటి ధర్నాలు కాదు ఆడి రైతుల ఆధ్వర్యంలో జరిగినటువంటి ధర్నాలు అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ మీకు ఒక క్లిప్పింగ్ ఈనాడు వాళ్ళు రాసింది నేను మీకు చూపిస్తాను ఈనాడు ఫిబ్రవరి ఏడవ తేదీ ఈనాడు లో పాలకుండ వలుకుతోంది దిస్ ఇస్ ద టైటిల్ పాలకుండ ఒలుకుతోంది ఈనాడులో రాసినటువంటి వార్త ఫిబ్రవరి ఏడవ తేదీ మరి వీటన్నిటి ధరలా గతంలో మా నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి ఉండేది ఈ రోజు ఎలాంటి పరిస్థితి ఉండేదో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే పరిస్థితి పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా వేలాది మంది రైతులు పాడి రైతులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర రావడం జగన్ గారు మా డైరీ ఫార్మర్స్ లో ఉన్నటువంటి ఇన్స్టెబిలిటీ అంటే స్థిరత్వం లేకపోవడం అన్నటువంటి అంశం మీద అనేక మంది ఆయన నోటీస్ తీసుకుని వెళ్తుంటారు ఏంటి స్థిరత్వం లేకపోవడం అంటే ప్రైవేట్ డైరీ వాళ్ళు చెప్పిందే వేరు వాళ్ళు నిర్ణయించేదే రేటు వాళ్ళు ఎంత చెప్తే అంత రేటుకి ఇవ్వాల్సిందే లేని పక్షంలో పాలు తీసుకుని వెళ్ళి పాల చేసుకోండి అని చెప్పి చాలా నిర్దాక్షిణ్యంగా పంపించేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి మీరు వచ్చిన తర్వాత మాకు న్యాయం జరగాల మంచి జరగాల ప్రభుత్వం దీనిపైన నియంత్రణ ఉండాలని చెప్పి అనేక మంది డైరీ ఫార్మర్ సార్ పాదయాత్రలో ఎదురు మొరుపెట్టుకోవడం జరిగింది ఎగ్జాక్ట్గా ఉన్నటువంటి పరిస్థితులు మళ్ళీ ఇప్పుడు అలయన్స్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెప్లికేట్ అవుతూ ఉన్నాయి మళ్ళీ సేమ్ అదే పరిస్థితి ప్రైవేట్ డైరీస్ ఏం చెప్తే అదే రేటు ఇంత రేట్లు మేము కడతాము అంటే అంతే రేట్లు ఇందులో ఇంత ఎస్ఎన్ఎఫ్ ఉంది లేదు ఇంత ఫ్యాట్ పర్సెంట్ ఉంది అని వాళ్ళు ఏది చెప్తే అదే పద్ధతి తప్ప అడగటానికో లేకపోతే ప్రశ్నించడానికి అవకాశం లేనటువంటి పరిస్థితి మళ్ళీ ఈరోజు పాడరైతే వస్తున్నాయి మరి ఇలాంటి పరిస్థితులు ఉండకూడదని ఇలాంటి పరిస్థితులు రాకూడదని ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది జగనన్న పాల అని ఒక ప్రోగ్రామ్ తీసుకొని వచ్చాం మనం ఏపీ డిసిఎఫ్ ఆంధ్రప్రదేశ్ డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ కోఆపరేట్